Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నిన్నటి వీడియో కంటిన్యూషన్ పెట్టానండి. నిన్న మేము చెప్పాను కదా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఊరికి వెళ్ళాము అని చెప్పేసి. ఆ రోజు వచ్చేసి మేము వెళ్ళిన రోజు ఇక్కడికి కడప నుంచి అమ్మకు పసుపు కుంకుమ తీసుకొని వచ్చారనమాట. ఇక్కడైతే మేము కూడా దర్శనం చేసుకొని వచ్చాము, వీళ్ళు కూడా దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నారు. అందరూ ఏమో మాట్లాడుకుంటున్నారండి. మేబీ వీళ్ళు అందరూ కలిసి ఒకే బస్ మాట్లాడుకొని వచ్చినట్టుగా ఉన్నారు. ఇంకా అందరికీ వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా కుంకుమ పసుపు జాకెట్ పెట్టి తాంబూలం అయితే ఇస్తున్నారు. అలాగే ఇక్కడ పక్కన వచ్చేసి ఈశ్వరమ్మ గుడి ఉందన్నమాట. ఇక్కడ అమ్మకు కూడా టెంకాయలు అయితే కొడతారు. సో స్వామివారు జీవ సమాధి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈశ్వరమ్మ మనవరాలు అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కూతురు గారి కూతురు జీవ సమాధి అయ్యారనమాట. సో పక్కనే ఉంటుంది గుడి, అక్కడికి కూడా వెళ్ళాము. లోపల ఎక్కడా కూడా వీడియోలు అయితే తీయనియరండి. బయట అయితే మీ ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు, కానీ లోపలైతే అసలు వీడియోలు తీయనియరు. ఇక్కడ మేము ఈశ్వరమ్మ దగ్గరికి కూడా వచ్చేసాము. గుడి చాలా బాగుంది. ఇక్కడ గుళ్ళ దగ్గర ప్రతి ఒక్క గుడిలోనూ బాయిలు కనిపిస్తున్నాయండి. బాయిలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి బాయికి మళ్ళీ పైన కూడా ఇలా ఒకటి ఇనుపది ఒక మూతలాగా వేశారు. ఇంకొకటి మనం చూసాం కదా, నిన్న చూసినటువంటి బాయికి అయితే లేదు కానీ దీనికైతే ఉంది. ఇది వచ్చేసి గుడి బయట ప్రాంగణము, చాలా బాగుంది. అండ్ అలాగే బయట కూడా చాలా వరకు అంగళ్ళు అయితే ఉన్నాయి, మనకు కావాల్సినటువంటివి ఏవైనా తీసుకోవచ్చు అన్నమాట. ఇంకా మేము వెళ్ళేటప్పుడే ఫుల్ వర్షం అయితే పడింది, అందుకే మొత్తం కూడా తడి తడి ఉంది. వచ్చేటప్పటికి ఆగిపోయింది, కానీ మోడం అయితే ఫుల్ ఉంది. ఎక్కడ మమ్మల్ని మధ్యలో చిక్కించుకుంటుందో ఏమో అని అయితే అనుకున్నాం, కానీ మొత్తానికైతే మాత్రం వర్షంలో ఇరుక్కోకుండా క్షేమంగానే మేము ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ కూడా టెంకాయలు అయితే కొట్టిన తర్వాత మళ్ళీ మేము స్వామివారి గుడి దగ్గరికే వెళ్తున్నాము. ఇది వచ్చేసి తేరు పెట్టినటువంటి రూమ్ అన్నమాట. బయట సైడ్ మనకు తేరు కనిపిస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఉచిత భోజనాలు అయితే పెడుతున్నారండి. ఇక్కడ ఒక టీ రాసి ఉందన్నమాట, మనం తిన్నది మట్టి పాలు, పరులకు పెట్టింది మన పాలు అని చెప్పేసి అయితే రాసింది. ఆ కొటేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అదైతే మాత్రం వాస్తవము. ఇంకా తర్వాత మేము భోజనాలు పెట్టించుకున్నాము. నా ప్లేట్లో వచ్చేసి ఉత్త రైస్ కేసరి మాత్రమే కనిపిస్తుంది కదా, ఎందుకంటే ఈరోజు సంతోషిమాత వ్రతం ఉంది, అందుకని నేను పులుపు తినను. ఇక్కడ ఆలు కర్రీ ఉంది కదా అని చెప్పేసి పెట్టించుకున్న వైట్ రైస్. తీరా ఆమె నాకు వేసేటప్పుడు చిత్రాన్నంలో స్పూన్ తీసి ఆలు కర్రీలో పెట్టింది. సో వద్దమ్మా, నేను చిత్రాన్నంలో పెట్టిన స్పూన్తో వేసావు వద్దులే అని చెప్పేసి ఇంకా కర్రీ అయితే వేపించుకోలేదు. ఆ రైస్ కూడా వేస్ట్ అవ్వకుండా నేను ఇక్కడ అమ్మ వాళ్ళకైతే పెట్టాను. ఇది వచ్చేసి ఇల్లు సాక్షాత్తుగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కట్టినటువంటి ఇల్లు అంట అండి. ఇది మూడో ఇల్లు అంట. స్వామివారు కట్టింది పడిపోయిందంట కాలక్రమేణా.
మళ్ళీ 2 సార్లు కట్టారంట. 2 సార్లు కట్టిన తర్వాత ఇది మూడో ఇల్లు. ఇది కూడా ఇప్పుడు పడిపోవడానికి అయితే వస్తుందన్నారు. లోపలికి వెళ్ళినట్లయితే మనకు స్వామివారు దోవినటువంటి బావి కనిపిస్తుంది. ఇది వచ్చేసి రచ్చబండ అండి. ఇక్కడ కూర్చొని స్వామివారు పోలేరమ్మని పిలిచారంట. పోలేరు నిప్పు తీసుకురా అని చెప్పేసి అంటారు కదా సినిమాలో, సో అదే అన్నమాట. ఈ యాప చెట్టు కిందనే స్వామివారు మనిషి కాదు దైవ స్వరూపులు అని చెప్పేసి తెలిసిన విషయం అంట. ఇక్కడ ముందు మనకి రాములవారి గుడి అయితే కనిపిస్తుందండి. ఈ రాములవారి గుడి కూడా కొత్తగా కట్టారంట, ఇంతకు ముందుకైతే లేదంట ఇక్కడ. కానీ అసలు రాములవారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వాములు ఎంత బాగా కలగా ఉన్నారంటే అంత కలగా ఉన్నారు. గుడి కూడా చాలా బాగుంది. ఈ గుడి దగ్గరికి ఎక్కి మనము పక్కన ఉండేటటువంటి స్వామివారి ఇల్లు చూస్తే బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ మేము చూస్తూ ఉన్నప్పుడు అడిగామన్నమాట, గుడిలో ఉండే వాళ్ళని అడిగితే ఇది అప్పటి నుంచి కట్టిన ఇల్లు అంటే, లేదమ్మా ఇది మూడోసారి కట్టినటువంటి ఇల్లు, 2 సార్లు కట్టింటే పడిపోయింది, అందుకే ఇంకా లోపలికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు అని చెప్పేసి అయితే అన్నారు. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ రాశారు చూసారా, శ్రీ రామాలయం రచ్చబండ. స్వామివారు ఇక్కడ కూర్చొని అమ్మవారిని పిలిచారంటండి. పిలిచటం వల్లనే స్వామివారు దైవాంత సంభూతులు, మనిషి కాదు అని చెప్పేసి అప్పటి నుంచి భక్తులు నమ్మటం అయితే స్టార్ట్ చేశారంట. నిజంగా ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి నిజమైన దేవుడని మన కంటికి కనిపించే రూపం అన్నమాట. అంటే మన తాతల తాతల కాలంలో ఒక్కరన్నా చూసుంటారు కదా ఖచ్చితంగా. అక్కడ నుంచి మళ్ళీ మేము పోలేరమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అప్పటి నుంచి పోలేరమ్మ తల్లి అక్కడ లేదంట, ఊరి బయట వచ్చేసిందంటండి. ఇక్కడ వీళ్ళని అడిగితే చెప్పింది ఏంటంటే, స్వామివారు నువ్వు బలులు తీసుకుంటావు కాబట్టి నువ్వు ఊరి బయట ఉండు అని చెప్పేసి చెప్పారు అని అన్నట్టుగా చెప్తూ ఉన్నారు ఇక్కడైతే. సో అది ఎంత మటుకు నిజమో కాదో నాకైతే తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. ఇక్కడ కూడా గుడి లోపల అయితే అమ్మవారిని వీడియో అయితే తీయనీయలేదు, బయట ప్రాంగణం మాత్రమే తీశాను. లోపల అమ్మవారు ఉందండి. అబ్బా అసలు ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూడడానికి నాకైతే 2 కళ్ళు సరిపోలేదు, అంత అద్భుతంగా ఉంది అమ్మ అయితే, మామూలుగా లేదు. అమ్మవారు కాడ వేప చెట్టు ఉందండి వెనకాల, ఆ వేప చెట్టులోకి వచ్చిందంట అమ్మవారు. ఆ వేప చెట్టు కూడా ఇక్కడ ఉంది అన్నమాట. మనం చూడాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి అయితే మీరు ఇక్కడికైతే వెళ్ళండి. కందిమల్లయ్య మఠము, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జీవ సమాధి అయినటువంటి ఊరన్నమాట ఇది. ఇదంతా కూడా పోలేరమ్మ గుడి అండ్ ప్రాంగణం కూడా. ఇక్కడ వచ్చేసి పొట్టేండ్లు అవి కూడా కోస్తూ ఉంటారంట, అమ్మవారికి చేస్తూ ఉంటారంట. కరోనా టైంలో ఇక్కడ ఇది రాసారంట. మామూలుగా అయితే కనుక ఖచ్చితంగా జంతు బలి అయితే ఇస్తారు. ఇక్కడ మాత్రం కరోనా టైంలో రాసి పెట్టినటువంటి బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ ఒక బయట ఒక వేప చెట్టు ఉంది. లోపల అమ్మవారి దగ్గర కూడా ఒక వేప చెట్టు ఉంది. వేప చెట్టును అలాగే పెట్టేసి గుడి అయితే కట్టారు. ఇంకా మేము అందరినీ చూసుకొని గుడి బయటకైతే వచ్చేసాము. ఇది వచ్చేసి బయట అంటే మనము గుడి ఊర్లోకి ఎంట్రీ ఇవ్వక ముందుకు ఉండేటటువంటి ప్లేస్ అన్నమాట. అక్కడ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అహోబిలం ఉంది అని చెప్పేసి అంటే మేము అహోబిలానికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదునికి దర్శనమిచ్చి వాళ్ళ నాన్నని చంపిన తర్వాత ఇక్కడ వచ్చి వెలిసాడంట అండి. ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వెళ్తూ ఉంటే అసలు కొండలు మామూలుగా లేవండి. ఆ పచ్చదనం అదంతా చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపించింది. నిన్నటి వీడియోలో నేను మీకు డ్రైవర్ నంబర్ పెడతానని చెప్పేసి మర్చిపోయాను, పెట్టలేదు. కానీ నిన్నటి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంది. ఎవరికైనా మీకు కావాలంటే అక్కడ వెళ్ళి చెక్ చేయొచ్చు. ఈ వీడియోలో కూడా నేను మీకు నంబర్ అయితే ఇస్తాను. డ్రైవర్ అయితే చాలా మంచోడండి, చాలా బాగా తీసుకెళ్తాడు. అతని పేరు వచ్చేసి రాఘవేంద్ర. కావాలన్న వాళ్ళు ఈ డ్రైవర్ కాంటాక్ట్ నంబర్ అయితే ఇక్కడ ఇస్తాను. ఇతనికి కారు కూడా ఉంది. ఒకవేళ కారు మీకు ఉంది, మాకు ఓన్లీ డ్రైవర్ కావాలంటే కూడా వస్తాడు అతను. కావాలంటే మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ చేసినట్లయితే కనుక మీకు కారుతో కావాలన్నా వస్తాడు, లేదా ఓన్లీ మాకు డ్రైవర్ మాత్రమే కావాలి, కారు మాకు ఉంది అనుకుంటే కూడా అలా కూడా వస్తానని చెప్పేసి అయితే అన్నాడు. మమ్మల్ని సురక్షితంగా తీసుకెళ్ళి సురక్షితంగా తీసుకొని వచ్చాడు. ఈ అబ్బాయికి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవన్నమాట. యాక్చువల్గా అయితే కొంతమంది డ్రైవర్స్ సిమ్లాలు వేసుకుంటుంటారు, టీలు తాగుతుంటారు, సిగరెట్లు తాగుతుంటారు. సో అట్లా అయితే ఏం లేవు, చాలా మంచి అబ్బాయి అన్నమాట. ఇంకా మేమైతే అహోబిలానికి అయితే వచ్చేసాము. ఇక్కడ అహోబిలం దగ్గర బయట చూసారా ఎన్ని వెహికల్స్ ఆగున్నాయో. అసలు సాక్షాత్తుగా కొండ మధ్యలో వెలుసున్నాడండి స్వామివారు. ఇక్కడ స్వయంభువుగా వెలుసున్నాడంట. ఇక్కడికి వచ్చి చెంచులక్ష్మి అమ్మను పెళ్లి చేసుకొని ఇక్కడే ఉండిపోయినాడు అని చెప్పేసి ఇక్కడైతే చెప్తూ ఉన్నారనమాట. కింద నుంచి మళ్ళీ ఇప్పుడు మనం పైకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా పైకి వెళ్ళేది కూడా ఉంది. ఇంకా మేమైతే అంత పైకి అయితే వెళ్ళలేదు. ఇక్కడైతే 9 నరసింహస్వాములు అయితే ఉన్నారంట. మేము అంతమందిని అయితే చూడలేదు, కానీ ఇక్కడ మేము ఇద్దరినో ముగ్గురినో అయితే చూసాము, అందరినీ చూడలేదు. మేము మెయిన్ లక్ష్మీ నరసింహస్వామిని చూసాము. అలాగే ఇంకొక నరసింహస్వామి కూడా ఉన్నాడు, ఆ స్వామిని అయితే చూసామన్నమాట. పైకి వెళ్తే కనుక ఇంకా చాలా మంది అయితే ఉన్నారని అయితే చెప్పినారు, కానీ మేము అంత పైకి వెళ్ళలేకపోయాం, ఎందుకంటే మాకు టైం లేకపోయింది. అందుకే మేము పైకి అయితే వెళ్ళలేకపోయినాం అన్నమాట. ఇక్కడ స్టెప్స్ ఎక్కేటప్పుడు మనకి మెట్లు ఎక్కలేని వాళ్ళ కోసం అని చెప్పేసి ఇవి ఉన్నాయి. అవేమో అంటారు, నాకైతే పేరు తెలియదు. దాని మీద కూర్చోబెట్టుకొని అవి పట్టుకొని కూడా మెట్ల పై నుంచి తీసుకొని వెళ్ళి పైన స్వామి దర్శనం అయితే చేపించుకొని తీసుకొని వస్తారంట అండి. వీటిని ఏమో అంటారు, దీని మీద కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారంట.
ఎవరైనా ఒకవేళ మేము నడచలేము, మాతో కాదు అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళొచ్చు. వాళ్ళైతే దీనిలో కూర్చోబెట్టు. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి ఎంత హైట్లో ఉంటుందో, ఎన్ని మెట్లు ఉంటాయో, నాకు ముందే మోకాలు నొప్పి ఉంది, ఎక్కుతానో లేదో అని చెప్పేసి అయితే అనుకున్నా వీటిని చూసిన తర్వాత. కానీ అంత భయంకరంగా అయితే ఏం మెట్లు లేవండి, ఈజీగా ఎక్కొచ్చు. కాకపోతే బొత్తిగా అవి కూడా ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అన్నమాట. మేమైతే పైకి అయితే ఎక్కేసాము, ఈజీగానే ఎక్కాము. పైన ఎక్కిన తర్వాత చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే ఈ కొండ అంత అద్భుతంగా ఉంది. నిజంగా అహోబిలంలో ఇంత బ్యూటిఫుల్ టెంపుల్ ఉందన్నది నాకు నిజంగా తెలియదు. ఫస్ట్ టైం వచ్చాము. సో చాలా ఈజీగానే ఎక్కాము. ఎక్కిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి అంగళ్ళు ఉన్నాయన్నమాట. షాపింగ్ కూడా చేయొచ్చు చేయాలి అనుకునే వాళ్ళు. గుడి అయితే ఇలా ఉంటుందండి. సో గుడికి వెళ్ళాలి అంటే ఆ కొండ ఈ కొండ మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉన్నాడు. చిన్న చిన్నగా షాపింగ్స్ చేయడానికి బ్యాంగిల్స్ అవి ఇవి కూడా దొరుకుతాయి. ఇక్కడైతే చీరలు కూడా పెట్టారు, మరి అమ్మవారు అవేమో తెలీదు. కానీ ఇక్కడ లోపలికి వెళ్ళి చూస్తే అమ్మవారు అయితే కనిపించదు, స్వామివారు మాత్రమే కనిపిస్తారు. ఇక్కడ వచ్చేసి దీపాలు కూడా అమ్ముతూ ఉన్నారు. ఈరోజు కళ్యాణం జరిగింది, దీపాలు వెలిగించండి దీపాలు వెలిగించండి అని చెప్పేసి అంటే సరే మనం కూడా ఎప్పుడో ఒకసారి వచ్చాం కదా, రోజు రాం కదా అని చెప్పేసి మేమైతే తీసుకున్నాము. ఒక్కొక్క దీపం వచ్చేసి 50 రూపాయలు అయితే తీసుకున్నారు. అలాగే కుంకుమ, కందము, తర్వాత విభూది ఇవన్నీ కూడా పెట్టారనమాట. దీపాలు వెలిగించడానికి ఇక్కడ ఒక స్టాండ్ లాగా అయితే పెట్టారు. ఈ స్టాండ్లో అయితే మేము దీపాలు ఎవరిది వాళ్ళైతే తీసుకొని అయితే వెలిగిస్తున్నాము. టెంకాయలు అయితే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే టెంకాయలు కొట్టించినా మనం వాడము చేయము, మళ్ళీ అవి అక్కడ పడి ఇక్కడ పడి వేస్ట్ అయితే ఎందుకులే, కావాలంటే హుండీలో డబ్బులు వేయొచ్చు అని చెప్పేసి టెంకాయలు అయితే ఏం తీసుకోలేదు. దీపాలు అయితే తీసుకొని వెలిగించాము. ఈ రోజు అయితే కళ్యాణం జరిగిందంట స్వామివారికి. నాకైతే పక్కన అమ్మవారు సపరేట్గా ఉన్నారనమాట. స్వామి సపరేట్గా ఉన్నారు, అమ్మవారు సపరేట్గా ఉన్నారు, పక్కన పక్కన అయితే లేరు. మరి ఎక్కడ చేశారో తెలియదు, మాకైతే కనిపించలేదు. ఇట్లా కనుక ఇది వచ్చేసి డైరెక్ట్ ఎంట్రీ అనమాట. ఇట్లా కనుక వెళ్ళామంటే 50 రూపాయలు టికెట్ అండి మనిషికి. ఇక్కడ కాకుండా మనం వెనక సైడ్ నుంచి అంటే ఈ సైడ్ నుంచి వెళ్ళామంటే కనుక ఉచిత దర్శనం అంట. సరే అని చెప్పేసి అక్కడ టికెట్ తీసుకోవాలంటుంటే ఉచిత దర్శనానికి వెళ్దాము, అక్కడికి వెళ్ళి బాగుంటుంది అని చెప్పేసి అంటే ఇక్కడ నుంచి అయితే బయలుదేరాం. మళ్ళీ ఇక్కడ వెళ్తూ ఉంటే మనకు ఒకటి డ్యామ్ లాగా వస్తుంది అనమాట, వంతెన లాగా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేమైతే ఫస్ట్ టైం వచ్చామన్నమాట, ఇంతవరకు ఎప్పుడు రాలేదు. కానీ చూసిన తర్వాత గుడిని నిజంగా చూడాల్సిన ప్రదేశం అహోబిలం అని అయితే నాకు అనిపించింది అనమాట. సో కోతులు అయితే మాత్రం బీభత్సంగా ఉన్నాయి ఇక్కడ, ఎవరి చేతిలో ఏది ఉంటే అది లాగేసుకుందాం అని చెప్పేసి రెడీగా ఉన్నాయన్నమాట. ఇదే అనమాట వంతెన, నేను చెప్పాను కదా వంతెన లాగా ఉంటుందని చెప్పేసి. ఈ వంతెనను దాటుతూ మనం గుడి లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా పచ్చదనం చూస్తే మాత్రం మామూలుగా లేదండి, వర్షాలు బాగానే పడినట్టుగా ఉన్నాయి. కొండ అంతా కూడా పచ్చగా కనిపిస్తూ ఉంది. ఇలాగే ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాము అంటే కనుక పైన మనకి ఇంకొక స్వామి కూడా ఉంటాడంట. సో మేము వెళ్ళేసరికి ఉచిత దర్శనాన్ని ఆపేశారనమాట. ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, ఆ మెట్ల పై నుంచి పైకి వెళ్ళాము అంటే కనుక ఇంకా చాలా మంది స్వాములు అయితే ఉన్నారంట. ఇక్కడ కనిపించే టర్న్ స్వామివారి దర్శనానికి వెళ్ళేది. సో ఇక్కడికి వచ్చేసరికి టెంపుల్ అయితే మూసేశారు. సాయంత్రం మేము వచ్చేసరికి 5 అయింది, సారీ 4 అయింది. 4 గంటలప్పుడు హారతి ఇస్తారంట స్వామివారికి పూజ చేసేటప్పుడు ఎవరిని రానివ్వరంట. సో గుడి అయితే మూసారు. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి తెరుస్తారు అని చెప్పేసి అంటే మేమైతే బయట అవి చూద్దాము అన్ని అని చెప్పేసి బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా స్వామివారు అయితే ఉన్నారు, చిన్న స్వామివారు ఉన్నారనమాట. అక్కడ స్వామివారిని చూసేసి బయట అయితే కూర్చున్నాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలండి స్వామివారిని దర్శించుకోవాలంటే. అండ్ నేను మొక్కెకెళ్ళి నుంచి ఒక దారి ఉంది, అక్కడ సైడ్ వెళ్తే ఒక స్వామి వస్తాడు. ఇక్కడ వాటర్ ఫాల్ నుంచి కనిపిస్తుంది కదా మీకు మెట్లు, ఆ మెట్లకెళ్ళి నుంచి వెళ్తే ఇంకొక స్వామివారు. సో మొత్తం 9 మంది ఉన్నారంట ఇక్కడ. అందరినీ దర్శించుకోవాలంటే యాక్చువల్గా అయితే ఇక్కడ గుడి మొత్తం చూడాలి అంటే 1 డే పడుతుంది. మేము జస్ట్ దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి వచ్చాం కాబట్టి ఈ స్వామిని ఒక్కటే చూసాము. ఈ మెట్లల్లో ఎక్కి లోపలికి వెళ్ళాలంట. లోపలికి వెళ్ళిన తర్వాత తాళ్ళు పట్టుకొని పైకి ఎక్కాలంట. సో ఆడవాళ్ళు అయితే అసలు ఎక్కలేరు, మగపిల్లలు అయితే వెళ్తారు అని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు, వెళ్ళి వచ్చిన వాళ్ళైతే. సరే మనం వెళ్ళలేనిది ఎందుకులే, ఇక్కడ స్వామిని దర్శించుకుందాము అని చెప్పేసి అయితే అనుకున్నాం మేమైతే మాత్రం. కానీ చాలా మంది మగవాళ్ళు అయితే వెళ్ళేసి అయితే వచ్చి మాకు ఎదురైతూ ఉన్నారు. ఇంక ఇక్కడ మేము వెయిట్ చేస్తూ ఉన్నాము గుడి దగ్గర. శిల్పాలు అయితే చాలా బాగా చెక్కారు. ఇది వచ్చేసి చాలా సంవత్సరాల కింద కట్టినటువంటి గుడి కాబట్టి అప్పటి శిల్ప సంపద చాలా చాలా బాగుంది. ఇక్కడ కన్నా కూడా దిగువ అహోబిలంలో ఇంకా చాలా బాగుంది. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అందుకే ఒకటే వీడియోనే నేను మీతో షేర్ చేస్తున్నాను. నిన్నటి నుంచి నేను ఎడిటింగ్ చేసుకుంటూ ఉండటం వల్ల మీకు నిన్న వీడియో పెట్టలేకపోయాను. ఈ వీడియోనైతే మాత్రం ఖచ్చితంగా మీ రిలేషన్స్ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంచి వీడియో ఇది. ఇంత అద్భుతమైన గుడిని నిజంగా మనం వెళ్ళి చూడలేని వాళ్ళము ఇలా వీడియో ద్వారా చూస్తేమంటే కనుక చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కింద అహోబిలంలో ఉండే శిల్పాలను చూస్తే అసలు మామూలుగా అనిపించదు, అంత మనసుకు ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇది వచ్చేసి చూసారు కదా ఎంత హైట్లో ఉందో. మన గుడికి వెళ్ళే లోపలికి వెళ్ళే డోర్ వచ్చేసి చాలా హైట్లో ఉంటది. ఈరోజు సంతోష్ మాత వ్రతం కాబట్టి మార్నింగ్ నుంచి ఎక్కడ ఏది తిన్నా పులుపు ఉంటదేమో అని చెప్పేసి పొద్దున్నుంచి ఏమీ తినలేదు. అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర కేసరి పెట్టారు, అది మాత్రమే తిన్నానా. సాయంత్రం 5 అయ్యేసరికి బీభత్సంగా ఆకలేస్తూ ఉంది. ప్రసాదం పెడుతూ ఉన్నారనమాట. అమ్ముండి పెరగన్నం ఏమో అని చెప్పేసి అంటే, ఈరోజు నేను పెరుగు తినలేమా పులుపు అని చెప్పేసి అంటే, లేదమ్మా ఇది పొంగలి అన్నారు. నేను పులుపు తినను అనేసరికి అయ్య పాపం చాలా పొంగల్ అయితే పెట్టాడు. నీలాంటి వాళ్ళకి పెడితే మాకు పుణ్యం వస్తుందిలేమ్మా తిను అని చెప్పేసి. నాకైతే అమ్మ నేను ఈరోజు పొద్దున్న నుంచి తినకుండా ఉన్నందుకు నీ దగ్గర ప్రసాదం పెట్టావా తల్లి అని చెప్పేసి చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని కింద దిగువ అహోబిలానికి అయితే వచ్చాం. ఇక్కడ వచ్చేసి శంభో శివ శంభో సినిమా షూటింగ్ కూడా జరిగిందండి. చాలా బాగుంటుంది గుడి అయితే. మేము వెళ్ళేసరికి ఉత్సవ విగ్రహాలు అయితే మాకు ఎదురొచ్చారు. వెంకటేశ్వర్ల స్వామి, పద్మావతి దేవి, లక్ష్మీదేవితో మాకు ఎదురైతే వచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి స్వామివారు గురువు దగ్గర వచ్చి వెళ్తూ ఉన్నారనమాట.
చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ కొంతసేపు ఉండి స్వామివారికి పాడుతున్నటువంటి పద్యాలు విని ఆ తర్వాత వచ్చేసి మేము గుడిలోకి అయితే వెళ్ళాము. ఆ పక్కన వచ్చేసి గురువు, ఇక్కడ వచ్చేసి స్వామివారు అమ్మవార్లు అన్నమాట. తర్వాత ఊరేగింపు కోసం తిరుగుదానికి స్వామివారు అలా బయటకైతే వెళ్ళారు. ఆ తర్వాత మేము గుడి లోపలికైతే వెళ్ళాము. ఇది వచ్చేసి గుడి అన్నమాట. ఇక్కడనే గురువు ఉన్నాడు. ఏ గురువు అనేది నాకైతే తెలీదు. నేను యాక్చువల్గా దేవుడు అనుకున్నా, కానీ కాదంట అండి, గురువు గారంట. ఇది గుడి బయట ఉండేటటువంటి ప్రాంగణము. గుడి లోపలికి వెళ్ళామంటే కనుక నిజంగా చాలా బాగుంది. ఇక్కడ స్వామివారు చాలా ప్రశాంతమైన రూపంలో కనిపిస్తాడనమాట మనకి. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ ఉండే గుడిలో ఉండే స్తంభాలు వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ మేము వెళ్ళే దారిలో 4 కోతులు ఒకదాని మీద ఒకటి ఎంత మరసంగా కూర్చొని నిద్రపోతూ ఉన్నాయో చాలా అద్భుతంగా అనిపించింది ఈ సీన్, అందుకే తీశాను. గుడిలోకి వెళ్ళేటప్పుడు మనకి స్తంభాల దగ్గర నుంచి మనకి శిల్ప సంపద కనిపిస్తుంది. అప్పుడు చెక్కినటువంటి శిల్పులు నిజంగా ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్ అండి. చూసారు కదా, ఇక్కడ ఏనుగులన్నీ కూడా ఒకదాని వెనకాల ఒకటి వరుస కట్టుకొని వెళ్తున్నట్టుగా తీశారు. చాలా అద్భుతంగా ఉంది. అలాగే అమ్మవార్లను అయ్యవార్లని అందరినీ తీశారు. ఆ సంపదని మొత్తం కూడా నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మేము వెళ్ళే దారిలో కోతులు ఉన్నాయి, అవి ఎక్కడ మెలుకొని మమ్మల్ని మీదకి ఎక్కుతాయేమో అనుకున్నాం, కానీ మేము మరసంగా వెళ్ళేసరికి అవి కూడా నిద్ర అయితే లేయలేదు. చాలా సంతోషంగా అనిపించింది. మొత్తానికైతే కనుక ఈ గుడికి వెళ్ళాల్సింది మనం ఈ స్తంభాలు చూడడానికి. మా బావ చెప్తూనే ఉన్నాడు అనమాట, మీకు ఖచ్చితంగా దిగువ అహోబిలం అయితే చూపిస్తాను, అక్కడ చూడాల్సింది మనం స్తంభాలే, చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పేసి. ఇక్కడ ఎదురుగా ఉండే గుడిలో వచ్చేసి సీతారామస్వామి అయితే ఉన్నాడనమాట. అక్కడ సీతారామస్వామి కాదు, వెంకటేశ్వర్ల స్వామి ఉన్నాడు. పక్కన వచ్చేసి సీతారామస్వామి ఉన్నారు. సో వెంకటేశ్వర్ల స్వామిని అలాగే వీళ్ళని అందరినీ కూడా మొక్కేసాం మేమైతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇలా వెళ్ళామంటే స్వామివారి దర్శనం అవుతుంది. లోపలికి వెళ్తూ ఉంటే ఏసీ వేసారండి, అసలు చాలా బాగుంది స్వామి లోపల. స్వామిని అయితే దర్శించుకొని బయటకైతే వచ్చేసి ఇంకా స్తంభాలను అయితే చూస్తూ ఉన్నామన్నమాట. ఈ స్తంభాలను చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి వారాహ స్వామి కూడా ఉన్నాడు. అలాగే మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన విగ్రహాన్ని చూపిస్తాను చూడండి. అసలు ఆ స్వామివారు అమ్మవారిని ఎంత బాగా అడుగుతూ ఉన్నారో, అమ్మ అలిగింటే అమ్మని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ స్వామివారికి అయితే ఒక సైడ్ అయితే శిల్పం ఎట్లా విరిగిపోయిందో తెలియదు కానీ మొత్తానికైతే పోయింది. అమ్మని మీద అయితే కూర్చోబెట్టుకొని ఉన్నాడు. ఈ విగ్రహం నాకు భలేగా నచ్చింది. స్వామివారు అమ్మవారిని అడుక్కున్నట్టుగా అనమాట. అమ్మవారు అలిగితే అడుగుతూ ఉన్నాడు అనమాట. నేనైతే ఇక్కడ అమ్మ నాన్న ఏం అడుగుతున్నాడు అది ఇచ్చేసే తల్లి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను అనమాట. ఎంత బాగున్నాయంటే ఇక్కడ అమ్మవారి విగ్రహాలు, స్వామివారి విగ్రహాలు.
ప్రతి ఒక్క స్తంభం పైన ఒక్కొక్క రకంగా ఉన్నాయన్నమాట శిల్పాలైతే. ఇంకొక చోట వచ్చేసి స్వామివారు అమ్మవారికి యుద్ధం నేర్పిస్తున్నట్లుగా ఉందన్నమాట. సో ఇక్కడైతే అమ్మ గడ్డం పట్టుకొని, చేతులు పట్టుకొని, పాదాలు పట్టుకొని అమ్మకైతే నమస్కారం అయితే చేసుకుంటున్నాను. నాకు ఇట్లా చూడాలంటే చాలా ఇష్టము. ఇంకొక చోట శిల్పం చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి అదేమంటారు, ప్రహ్లాదుడు తండ్రిని చంపేటటువంటి సీన్ అన్నమాట ఇది. ఇది ఇంకా చాలా బాగుంది. అక్కడ ఏదైనా సరే దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంటది. ఇక్కడ వచ్చేసి అమ్మకి యుద్ధం నేర్పిస్తున్నాడు అనమాట స్వామివారు. అమ్మ చేతిలో ఒక చేతిలో కత్తి ఉంది, ఇంకొక చేతిలో వచ్చేసి బల్లెం ఉందన్నమాట. అమ్మకి యుద్ధం నేర్పిస్తున్నటువంటి సన్నివేశము. ఇక్కడ వచ్చేసి శాంతమూర్తిగా అమ్మని మీద కూర్చోబెట్టుకొని ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. సో మీరు ఎవరైనా చూసారా అండి? మనలో ఉండే ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా చూసింటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి తపస్సు చేసుకున్నట్టుగా చాలా బాగుంది. ఇంకా మేము అంతా చూడలేకపోయాం. ఇక్కడ మేము వెళ్ళే దారిలో మూసేశారనమాట. తొందరగా మూస్తూ ఉంటే మళ్ళీ మనం చుట్టూ తిరిగి వెళ్ళాలి, ఎందుకులే అని చెప్పేసి మేము టక్కున వచ్చేసామన్నమాట బయటకైతే. ఇంక బయటకు వచ్చిన తర్వాత ఈ వాకిళ్ళను చూస్తే ఒక్కొక్క వాకిలి ఎంత ఎత్తున్నాయండి బాబు అసలు. దాదాపుగా అంటే కనుక నలుగురు మనుషులు ఎక్కితే గానీ అందుతుంది చూడండి, అంత ఎత్తులు ఉన్నాయి ఇవి, అంత హైటులు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క వాకిలి అసలు ఒకరు మేలేమనుకుంటా అంత బరువుగా ఉన్నాయి. సో మేము వచ్చేటప్పుడు వచ్చినటువంటి స్వామి మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు మళ్ళీ మాకు ఎదురైతే వచ్చాడు. స్వామి మాకు అలా ఎదురు రావడం చాలా ఆనందంగా అనిపించింది. సో మమ్మల్ని లోపలికి పంపించి స్వామివారు బాగా మొత్తం ఊరేగింపుగా వెళ్ళేసి అయితే వచ్చేసారనమాట. ఇది చూసి ఎంత పెద్దగా ఉంది, ఇంత చిన్న డోర్లో ఎట్లా పడుతుందా అనుకున్నా నేను. వెడల్పు తక్కువ ఉన్నాయన్నమాట ఇవి, కానీ అట్లనే అడ్డం పెట్టేసి తీసుకెళ్లారు. ఇంకా తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి కోనేరు ఉంది. ఆ కోనేరు చూస్తుంటే ఈ మేక చూసారా, నాకేమైనా పెడతారా అన్నట్టుగా చూడనీకి వచ్చింది. అదే పనిగా ఫోన్కి వెళ్ళి చూస్తూ ఉందన్నమాట. అది ఎక్కడ మీదికి ఎగురుతుందేమో అని చెప్పేసి అనుకున్నా, కానీ మీరే ఏం ఎగరలేదు. ఇంకా ఫైనలీ మేము వచ్చేసరికి గుడిలో నుంచి బయటకి 6:30 అయితే అయింది. 6 కంతా నేను నందికొట్కూరుకి అయితే వస్తానని చెప్పేసి అయితే అనుకున్నా. ఈరోజు పూజ ఉంటది కాబట్టి 6 కంతా రావాలని చెప్పేసి అంటే నీకు 6 కల్లా మీ ఇంట్లో పెడతామని చెప్పేసి అయితే పిలుచుకొని వెళ్ళారు. కాకపోతే ఏమంటే అనుకోకుండా మేము అహోబిలం వెళ్ళటం వల్ల మాకు కొంచెం లేట్ అయితే అయింది. ఇక్కడనే 6:30 అయింది. మళ్ళీ మేము ఇక్కడ నుంచి వెళ్ళేసరికి ఈజీగా కర్నూలుకి వెళ్ళేసరికి 8:30 అవుతుంది. సో కాబట్టి నేను ఊరికి వెళ్ళేసరికి 9, 9:30 ఈజీగా అయిపోతుంది. అదే ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట అందరం కలిసి. ఇంకా తర్వాత బయలుదేరుతున్నాము. ఇదంతా కూడా షూటింగ్ జరిగినటువంటి ఏరియా అండి. శంభో శివ శంభో మూవీని ఇక్కడంతా కూడా షూటింగ్ అయితే చేశారంట. ఎవరైనా ఎప్పుడు వెళ్ళని వాళ్ళైతే కనుక తప్పకుండా వెళ్ళండి. అహోబిలం చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూడాల్సిన ప్రదేశం. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you very much.